అందుకు పిలాతు, నీవు రాజువా అని యేసును అడిగెను. నీవన్నట్టు నేను రాజునే, కానీ రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినుననెను. అలెగ్జాండర్ the great లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనెను. కానీ యేసు తన యుక్త వయసులో తన ప్రాణమును అర్పించి లోకమంతను సంపాదించుకొనెను. విశ్వవ్యాప్తమైనాడు. ఈయన జగడమాడడు, కేకలు వేయడు. వీధులలో ఈయన శబ్దం ఎవరికీ వినపడదు. విజయమొందుటకు న్యాయవిధిని ప్రబలము చేయు వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు. ఈయన పేరు నిత్యము నిలుచును. ఆయన నామం సూర్యుడున్నంతకాలము చిగుర్చుచుండును. గడ్డి కోసిన బీటి మీద కురియు వానవలే, భూమిని తడుపు మంచి వర్షము వలె అతడు విజయము చేయును. అన్యజనులందరూ ఈయన నామమందు విశ్వసించెదరు. ప్రపంచవ్యాప్తమై అందరి విశ్వ.